సాటర్డే రోజు నాగార్జున గారు పేరు పేరున ఇచ్చేస్తారని చెప్పానా? ప్రోమోలో, ఫస్ట్ ప్రోమోలో ఏమైంది? దివ్య గారికి ఇచ్చేశారు, భరణి గారికి ఇచ్చేశారు. రావాల్సిన ఎలివేషను పాపం డెమోన్ పవన్కి వీక్ ఎండింగ్లో వచ్చింది లాస్ట్కి. ఏం లాభం? డేంజర్ జోన్లో ఉంచుకుని ఆ పరుపు మీద నుండి తోసుకునే టాస్క్లో అక్కడ అన్యాయం జరిగింది, వాటర్ డబ్బులో అన్యాయం జరిగింది, డెమోన్ పవన్కి వీక్ అంతా అన్యాయం జరిగింది రీతు వల్ల అని చెప్పి నాగార్జున గారే డైరెక్ట్గా చెప్పారు. పేరు పేరుని ఇచ్చేశారు. యూకే నుండి రప్పించారు భరణి గారి గురించి. ఆవిడేమో మిమ్మల్ని తీసేద్దాం అనుకుంటున్నాం మేము, మీ దగ్గర నుండి ఆట లేదు, ఓన్లీ సెంటిమెంటే ఉంది, అసలు మిమ్మల్ని హౌస్లో ఉంచకూడదు అనుకుంటున్నాం మేము అని చెప్పి డైరెక్ట్గా చెప్పేసింది ఆవిడ. ఆయన మొహం ఏమో పిల్లపిత్రలాగా ఎంత అయిపోయింది మొహం పాపం. చెప్పా స్టార్టింగే జాగ్రత్తగా చూసుకోవాలి, జనాలందరూ గమనిస్తున్నారు. ఫౌల్ గేమ్స్ కానీ తర్వాత ఈ సీజన్లో ఉన్నంత మిస్టేక్స్ అసలు ఏ సీజన్లోనే లేవు. నాగార్జున గారి బాధ కూడా అదే. సరే చూద్దాం, ఈ రోజైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి కదా, మండే నుంచి అయితే గేమ్స్ ఏమన్నా మారుతున్నాయో లేదో చూడాలి. ఫస్ట్ ప్రోమో అయితే చాలా రసపత్రంగా ఉంది, చూడాలి. ఇంకా సెకండ్ ప్రోమో ఈవినింగ్ షో చూసి ఒక వీడియో అయితే చేసేద్దాం. అంతలోకి ఈ వీడియోని like and share and subscribe చేసి కామెంట్ అయితే చేసేయండి డెమోన్ పవన్ మీద మీ అభిప్రాయం ఏంటో, సరేనా?